Hi friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో పదహారు వందల ఇరవై ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇక్కడ గమనిస్తే ఏపీలోని జిల్లా కోర్టుల్లో పదహారు వందల ఇరవై ఉద్యోగాల భర్తీకి మరి నోటిఫికేషన్ విడుదలైపోయింది. ఈ నెల పదమూడో తేదీ నుంచే జూన్ రెండో తేదీ వరకు కూడా aphc dot gov dot in ఈ వెబ్సైట్లో మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఆరు వందల యాభై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఇందులో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు రెండు వందల ముప్పై, కాపీయిస్ట్ పోస్టులు నూట తొంభై మూడు పోస్టులు ఉన్నాయి. అలా నూట తొంభై మూడు కాపీయిస్ట్ పోస్టులు, అలాగే ప్రాసెస్ సర్వర్ పోస్టులు నూట అరవై నాలుగు, typist పోస్టులు నూట అరవై రెండు, stenographer ఎనభై పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ యాభై ఆరు పోస్టులు, ఎగ్జామినర్ ముప్పై రెండు, డ్రైవర్ పోస్టులు ఇరవై ఎనిమిది, recordassistant పోస్టులు ఇరవై నాలుగు ఖాళీలు ఉన్నాయి. కాబట్టి పోస్టును బట్టి ఏడో తరగతి నుంచి డిగ్రీ వరకు ఉత్తీర్ణులై ఉండాల్సి ఉంటుంది. ఒక్కొక్క పోస్ట్కి ఒక్కో రకమైన క్వాలిఫికేషన్. అలాగే ఏడో తరగతి క్వాలిఫికేషన్తో కూడా కొన్ని పోస్టులు ఉన్నాయి. ఆ క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే ఆ యొక్క పోస్టుల యొక్క క్వాలిఫికేషన్స్, అలాగే మరి వాటి యొక్క శాలరీ, అలాగే వాటి యొక్క ఎగ్జాము, టైప్ ఆఫ్ ఎగ్జాము, తర్వాత ఎగ్జామినేషన్ డేట్స్, మిగిలినవన్నీ కూడా మనం నోటిఫికేషన్లో చూద్దాము. ప్రస్తుతానికైతే ఇక్కడ మీరు గమనించవచ్చు, ఆఫీసు సబార్డినేట్ పోస్టులు ఆరు వందల యాభై ఒకటి, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు రెండు వందల ముప్పై, కాపీయిస్ట్ పోస్టులు నూట తొంభై మూడు, ప్రాసెస్ సర్వర్ పోస్టులు మరి గమనించినట్లయితే ప్రాసెస్ సర్వర్ పోస్టులు వచ్చేసి నూట అరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. typist నూట అరవై రెండు, stenographer ఎనభై, ఫీల్డ్ అసిస్టెంట్ యాభై ఆరు, ఎగ్జామినర్ ముప్పై రెండు, డ్రైవర్ ఇరవై ఎనిమిది, recordassistant ఇరవై నాలుగు ఖాళీలు. ఈ విధంగా మరి ఖాళీలు అయితే ఉన్నాయి. Friends, thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.